అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. భారీగా ఐఏఎస్ల బదిలీలు, అరవై మూడు మందికి స్థానచలనం. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్గా కృష్ణతేజ. పలు శాఖల్లో కమిషనర్లు, డైరెక్టర్ల మార్పు. రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వం శనివారం ఉత్తర్వులు ఇచ్చింది. వీరిలో ఇప్పటికే బదిలీ అయ్యి పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్న అధికారులు కొందరు ఉండగా, ప్రస్తుతం పనిచేస్తున్న స్థానాల నుంచి బదిలీ అయిన వారు అధికంగా ఉన్నారు. మొత్తంగా ఒకేసారి అరవై మూడు మందికి స్థానచలనం కలిగింది. గత ప్రభుత్వ హయాంలో వివిధ ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి తాజాగా కీలక పోస్టింగ్లు దక్కాయి. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటికే విడుదల వారీగా విడుదల వారీగా సీనియర్ ఐఏఎస్ల బదిలీలు చేపట్టింది. ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, శాఖాధిపతులు, కలెక్టర్ల నియామకాలను దాదాపుగా పూర్తి చేసింది. తాజాగా శనివారం సాయంత్రం పెద్ద ఎత్తున మార్పులు చేసింది. కార్యదర్శి, డైరెక్టర్ సహా సంయుక్త కలెక్టర్లు, ఐఏఎస్ల, ఐటీడీఏ పీఓలు తదితర స్థానాల్లో నియమించింది. స్థానచలనాలు అవసరం అండి. ఎందుకంటే భారీగా గత ఐదేళ్లలో జరిగినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వానికి సేవకులుగా పనిచేస్తున్నారు, ప్రజాసేవకులుగా కాదు. యాక్చువల్గా ప్రభుత్వ అధికారులు అంటే ప్రజాసేవకులుగా పనిచేయాలి. గత ప్రభుత్వ హయాంలో అందరూ ప్రభుత్వం చెప్పినట్లుగా ఒక నియంతృత్వ ధోరణిలో పరిపాలించారు. ఆ నియంతృత్వ ధోరణి అధికారులకు కూడా అలవాటైపోయింది. అలాంటి అధికారులు ఇప్పటికీ మార్పు లేకుండా ప్రతి ఒక్కరు కూడా అదే రీతిన పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ స్థానచలనాలు అనేది ఇంపార్టెంట్. ప్రభుత్వం సాఫీగా సాగాలన్నా, ప్రజలకు మంచి జరగాలన్నా ఈ స్థానచలనాలు చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి అది ఇప్పుడు జరుగుతుంది. నాకు తెలిసి పరిపాలన అయితే గాడిలో రైలు పట్టాలు ఎక్కినట్లే మనం భావించవచ్చు. నెక్స్ట్ మరొక వార్తలోకి వెళ్తే వరద ముంపు, రాష్ట్రంలో లక్ష ఎకరాలకు పైగా పంట నష్టం. బా, ఈ వరద వల్ల అండి. రోడ్ల కోత, వందల గ్రామాలకు నిలిచిన రాకపోకలు. పెద్దవాగు నీటితో వేలేరుపాడు మండలంలోని పన్నెండు గ్రామాలు జలమయం. కృష్ణా గోదావరిలో పెరుగుతున్న ప్రవాహం. ప్రకాశం బ్యారేజీ గేట్ల ఎత్తివేత. నేట మునిగి ఒకరు, ఇల్లు కూలి ఇద్దరు దుర్మరణం. అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలంలోని గండి పోచమ్మ ఆలయ గోపురం వరకు చేరిన గోదావరి వరద. ఇక్కడ చూడండి, గుడి ఆలయం వరకు కూడా గోదావరి వరద చేరినట్లుగా ఫోటో కూడా వేశారు.
గోదావరి కృష్ణా నదీ పరివాహక ప్రాంతాల్లో పలు చోట్ల వరదలు ముంచెత్తుతున్నాయి. శనివారం రాష్ట్రంలో వర్ష ప్రభావం ఎక్కువగానే ఉన్నా ఎక్కువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రవాహ తీవ్రత పెరిగింది. రోడ్లు కోతకు గురి కావడంతో రహదారిపైకి పెద్ద ఎత్తున వరద నీరు చేరింది. దీంతో ఏలూరు, తూర్పుగోదావరి, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్ జిల్లాల్లోని వందల గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఎకరాలకు పైగా వ్యవసాయ, ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని అంచనా వేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులో యువకుడు నీట మునిగి మరణించాడు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒకరు, కృష్ణా జిల్లాలో మరొకరు ఇల్లు కూలి దుర్మరణం చెందారు. ఇదండి వరని వరద నీటి ప్రభావం. చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ప్రతి ఒక్కరు కూడా వ్యవహరించాలి. నెక్స్ట్ మరొక వార్త ఏంటో చూద్దాం. ప్రజలు తిరస్కరించిన మారని జగన్, ఉనికి కోసమే హత్య రాజకీయాలు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించం, తెదేపా కార్యకర్తల హింసకు పాల్పడ్డ కఠిన చర్యలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హెచ్చరిక. రాష్ట్రంలో ఎవరు హింసాకాండకు పాల్పడినా ఉక్కుపాదంతో అణిచివేస్తామని, శాంతి భద్రతల్ని కాపాడటంతో కాపాడడంలో రాజీ పడబోమని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. శాంతి భద్రతల్ని స్వయంగా పర్యవేక్షిస్తానని తెలిపారు. ప్రజలు పూర్తిగా తిరస్కరించిన వైకాపా అధ్యక్షుడు జగన్ ప్రవర్తనలో మార్పు రాలేదని, ఉనికి చాటుకోవడానికి హత్యా రాజకీయాలకు పాల్పడుతున్నారని మండిపడ్డాడు. రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక ముప్పై ఆరు మందిని హత్య చేశారంటూ జగన్ తప్పుడు ప్రచారం చేస్తుంటే మంత్రులు, తెదేపా నాయకులు గట్టిగా తిప్పికొట్టకపోవడంపై ఆయన కొంత అసహనం ప్రకటించారు. ఆ ముప్పై ఆరు మంది పేర్లు వివరాలు బయటపెట్టాలి, గట్టిగా ఎందుకు నిలదీయడం లేదని మంత్రులు, ఎంపీల్ని ప్రశ్నించారు. శనివారం జరిపిన వైకాపా సారీ తెదేపా పార్లమెంటరీ పార్టీ సమావేశానికి చంద్రబాబు అధ్యక్షత వహించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలపై ప్రత్యేకంగా చర్చించారు. శాంతి భద్రతల విషయంలో రాజీ లేదని, పోలీసులు కఠినంగా వ్యవహరించాలని తెలిపారు. తెదేపా కార్యకర్తలు తప్పు చేసినా ఉపేక్షించొద్దని స్పష్టం చేశారు. మంచి మాట చెప్పారు. యాక్చువల్గా హత్య రాజకీయం, శవ రాజకీయాలు చేయటంలో జగన్ నెంబర్ వన్ అండి. ఆ వినుకొండలో జరిగినటువంటి ఘటనని అడ్డం పెట్టుకొని ఢిల్లీలో నేను ధర్నా చేస్తా అని, శాంతి భద్రతలు కాపాడాలని, ఆయన అధికారంలో ఉండగా ఏ రోజు శాంతి భద్రతల విషయం కానీ ధర్నా విషయం కానీ ఢిల్లీకి వెళ్ళి కనీసం ప్రత్యేక హోదా కావాలి, మాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, మేము సపోర్ట్ చేయకపోతే నీకు ఏ దిక్కు లేదని జ మన నరేంద్ర మోదీని ప్రశ్నించారా? ఢిల్లీకి వెళ్ళి ఆయన పరిపాలనలో ఏ రోజైనా సరే ధర్నా చేశారా? ఇవేమీ లేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, అధికారంలో ఉన్నటువంటి పార్టీని ఏదో రకంగా ముప్పు తిప్పలు పెట్టాలి, రాష్ట్రం అభివృద్ధి చెందకుండా చేయాలి. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన నలభై రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో పారిపోయినటువంటి పరిశ్రమ పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో ఆ పారిశ్రామికవేత్తలందరితోటి కూడా చర్చించడం మొదలుపెట్టారు. పరిశ్రమలను తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి అని ప్రతి ఒక్క పని కూడా ముమ్మరం చేశారు, అంటే స్పీడ్ చేశారు. ఇవి నచ్చనటువంటి జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా సరే ఈ పరిపాలనని భంగం కలిగించాలి అన్న కుట్ర కోణంలో ఇవన్నీ చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇది అర్థం చేసుకుని వ్యవహరించాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి ఇవన్నీ కూడా. బంగ్లాదేశ్లో ఆగని హింస అంటండి, మరో నలభై మూడు మంది మృతి, నూట మూడుకి చేరిన నూట మూడుకి చేరిక అంటే ఇప్పటికి మృతుల సంఖ్య. సరే, నెక్స్ట్ వార్త. ఇరవై నాలుగున ఢిల్లీలో ధర్నా చేస్తాం, రాష్ట్రంలో దాడులపై పార్లమెంట్లో గలమెత్తాలి, ఏపీలో రాష్ట్రపతి పాలనకు డిమాండ్ చేయాలి, వైకాపా పార్లమెంటరీ పార్టీ భేటీలో ఎంపీలతో జగన్, పార్లమెంటరీ పార్టీ నేత సుబ్బారెడ్డి మరో నలుగురు రాజ్యసభ సభ్యులు గైర్హాజరు. ఈయన గలమెత్తుతారు సింపుతారు అనుకోవడం భ్రమలే కానండి, ఏమీ లేదు. ఆయన ఉనికి చాటుకో చాటుకోవటం కోసం ఇవన్నీ ప్రభుత్వాలను ఇబ్బంది పెట్టి ప్రభుత్వంలో జరిగేటటువంటి ఇప్పుడు పనులన్నీ కూడా ఆపాలి, ఏదో రకంగా గందరగోళం సృష్టించాలి అనే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. భారీగా ఐఏఎస్ల బదిలీ. ఓకే, ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శులకు శాఖల కేటాయింపు. ముఖ్యమంత్రి కార్యాలయంలో కార్యదర్శులకు శాఖలు కేటాయించారంట. ఎంపీల పని పనితీరుపై మూడు నెలలకోసారి సమీక్ష. సూపర్, ఇది మాత్రం ఉండాలి. ఎంపీలు ఎలా పనిచేస్తున్నారు ఇవన్నీ కూడా సమీక్షించాలి ఒక ముఖ్యమంత్రి. మంచి ఆలోచన. ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షి ఏడుపులేంటో చూద్దాం ఒకసారి. సాక్షిలో ఏడుపు రాతలు ఉంటాయి, రాష్ట్ర పరిపాలన గురించి రాయరు. యావత్ దేశం దృష్టికి ఆటవిక పాలన. అబ్బా, ఇరవై నాలుగున ఢిల్లీలో నిర్వహించే ధర్నాకు అన్ని పార్టీలను ఆహ్వానిద్దాం, వైఎస్ జగన్ పిలుపునిస్తున్నారండి. మనతో కలిసి వచ్చే పార్టీలన్నింటినీ కలుపుకొని పోరాటం చేద్దాం. అబ్బా, కలిసి వచ్చే పార్టీలన్నింటినా? అదేంటి, ఇంతకుముందు పరిపాలనలో ఉండగా సింహం సింగిల్గా వస్తుంది, మా జగన్ సింగిల్గా ఉంటాడు, సింగిల్గా పోరాడతాడు. ఈ సింగిల్ కోతలన్నీ పరిపాలనా అధికారం ఉన్నంతసేపేనా? అధికారంలో లేకపోతే అన్ని పార్టీలను కలుపుకొని పోరాటం చేస్తారు. ఇక్కడ ఏం జరుగుతుందని పోరాటం చేస్తారు? యాక్చువల్గా వినుకొండలో జరిగినటువంటి ఘటనకి కారణం మీ ఎమ్మెల్యే కాదా? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కాదా వాళ్ళ మధ్య గొడవలు రేగింది? పర్సనల్ కక్షలే కదా వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో వాళ్ళిద్దరి మధ్య వర్గ పోర ఇంకొకటో కాదు, పార్టీల పోర కాదు, వాళ్ళిద్దరికీ పాత కక్షలు ఉన్నాయి. మీ పార్టీ నేతృత్వంలో ఉన్నప్పుడు ఇద్దరు మీ పార్టీలో సభ్యులుగా, మీ పార్టీలో కీలక వ్యక్తులుగా ఉన్నప్పుడే ఆ గొడవలు చెలరేగినాయి. ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి చంపిన వ్యక్తి ఇంటికి వెళ్ళి గత సంవత్సరం అదే టైంకి మొహరం టైంలోనే ఇంటికి వెళ్ళి అక్కడ అడ్డొచ్చిన వాళ్ళని, ఆడవాళ్ళని కూడా చూడకుండా వాళ్ళని కూడా కొట్టి హింసించారు. ఆ టైంలో ఇప్పుడు చంపినటువంటి వ్యక్తి ఎవరున్నారో అప్పుడు దొరకల.
ఇప్పుడు ఎవరైతే హత్య చేసినటువంటి వ్యక్తి అప్పుడు మీ పరిపాలనలో ఉండగా అతను చేసినటువంటి హత్య గావింపబడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను చేసినటువంటి దౌర్జన్యం గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే మీ ఎమ్మెల్యే ఎవడైతే నీ పక్కన నిన్న ఉన్నాడో ఆ ఎమ్మెల్యేనే ఆ కేసు తీసుకొనివ్వకుండా చేసి గందరగోళం చేసి వాళ్ళిద్దరి మధ్య విద్వేషాలను రగిల్చారు. అప్పుడు మీ పార్టీ వల్ల వచ్చినటువంటి చిచ్చు కదా అది. సిగ్గు లేకుండా ఇంకా రాతలు రాస్తున్నారు, సిగ్గులేని అదవల్లారా. సరే, ఇంకొక వార్త అంట, ఫీజులు గుండెలు గుభిల్లు అంట. అబ్బా, దేశంలో విపరీతంగా పెరిగిపోతున్న విద్యా వ్యయం. ఐఐటీల్లో పదిహేను ఏళ్లలో ఏడు రెట్లు ఫీజులు పెంపు, ఐఐఎంలో ఎనిమిది రెట్లు ఫీజులు పెరిగాయి. మనం పెంచిందేంటో ఈ పదిహేను ఏళ్లలో, గత ఐదేళ్లలో నువ్వే కదా ఉంది, తగ్గించలేకపోయావా? ఎందుకు తగ్గించలే? సిగ్గులేదు ఆ మాట చెప్పుకోవడానికి, సిగ్గులేని అదవని. దళితుడి లాకప్ డెత్, ముచ్చుమర్రి బాలికపై హత్యా ప్రచారం కేసులో కీలక పరిణామం, అత్యాచారం కేసులో కీలక పరిణామం అంట. తప్పుడు రాతలు, తప్పుడు తడకలు. అసలు సాక్షి పత్రికను క్లోజ్ చేసి పడేయాలి. ఒకే క్లౌడ్ను నమ్ముకుంటే ఇంతే. ప్రపంచానికి గుట గుణపాఠం నేర్పిన మైక్రోసాఫ్ట్ అజూర్ క్లౌడ్ అవుటేజ్. భారీగా ఐఏఎస్ల బదిలీలు, ఓకే మంచిది. యావత్ దేశం దృష్టికి ఆటవిక పాలన. కర్ణాటక నుంచి భారీగా అక్రమ మద్యం. మనం మద్యం గురించి మనమే మాట్లాడాలి. భారతీదేవ్యా భారతీదేవ్యా వైభవంగా సింహాచలం గిరి ప్రదక్షిణ, దళితుడి లాకప్ డెత్, రాష్ట్రపతి పాలనే శరణ్యం. వాహా. పులస వలస ప్రయాణిక కులాస. భద్రాచలం వరకు గోదావరిలో పులసల స్వేచ్ఛ విహారానికి పోలవరం ప్రాజెక్టులో ప్రత్యేక ఏర్పాట్లు. సూపర్. పులస అంటండి, మంచి రుచిగా ఉంటుంది పులస. ఓహో. ఇవండి సాక్షిలో రాసినటువంటి ఏడుపు కొట్టు రాతలు. నాకు అది చదవటమే ఇష్టం లేదు. సరే, ఇక ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందనేది చూద్దాం. వరద గోదావరి పొంగి పొర్లుతున్న వాగులు వంకలు, జల దిగ్బంధంలో మరిన్ని గ్రామాలు. రేపు ధవళేశ్వరం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక. అల్లూరి జిల్లా చింతలూరులో రెండు వందల ఏడు మిల్లీమీటర్ల వర్షం, వేల ఎకరాల్లో నీట మునిగిన పంటలు, పూర్తిగా మునిగిన గండిపోచమ్మ ఆలయం. ఇది ఆల్రెడీ మనం చదివిందే. ఓకే. ప్రతి రూపాయి రాబట్టండి, కేంద్రం పథకాలకు వచ్చే నిధులన్నీ తీసుకురండి. అమరావతి, పోలవరం, జల్జీవన్, జల ఇతర ప్రాజెక్టులకు నిధులు అవసరం. వెనుకబడిన ప్రాంతాలకు రాయితీ పథకాలు వంద కోట్లు వచ్చేలా ఉన్నా వదలొద్దు. విభజన హామీల అమలు జరగాలి. పలు ప్రాజెక్టులపై కేంద్రంతో చర్చించాలి. ఎంపీలు మంత్రులతో భేటీలో చంద్రబాబు. నిధులు రాబట్టడంపై మార్గదర్శకం, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనే నిర్దేశం, ప్రతి పదిహేను రోజులకు సమీక్షించాలని వెల్లడి. మంచి వెల్లడి చేశారు. ఓకే.
జగన్ కుట్రలు సాగవు, ఉనికి కోసమే ఫేక్ రాజకీయం, శవరాజకీయం చేస్తున్నారు. ప్రవర్తనలో ఇంకా మార్పు రాలేదు. శాంతి భద్రతల అంశంలో రాజీ లేదు. పోలీసులు కఠినంగా ఉండాలి బాబు. సూపర్గా చెప్పారు. అరవై నాలుగు మంది ఐఏఎస్ల బదిలీ. ఓకే. విషం చిమ్మడమే నైజం, అదే విద్వేషపు రాత, నిజాల ఊచకోత. నారాసుర రక్త చరిత్ర అని గతంలో రాశారు, ఇప్పుడు మరలా అదే వ్యవహారంలో వెళ్తూ ఉన్నారనమాట వినుకొండ ఘటన పైన. రోత పత్రికలో టీడీపీపై అడ్డగోలు దాడులు, అధికారంలో ఉన్న ఐదేళ్లు అరాచక పర్వం. విపక్షంలోకి వచ్చిన ఐదు వారాలకే జగన్ గగ్గోలు. నాడు వివేకా హత్య కోడికత్తి చంద్రబాబు పైకే, ఇప్పుడు వినుకొండ ఘటన టీడీపీ పైనే. అసలు నిజాలు మరిచి రోతరాతలు. అసలు నిజాలు మరిచారండి, నిజమే, రోతరాతలు రాస్తున్నారు. అవి వ్యక్తిగత గొడవలు, ఫ్యాక్షన్ మర్డర్లు, ఇతరత్రా కారణాల వల్ల జరిగే హత్యలు. ఏం జరిగినా టీడీపీ పైనే తోసేయడమే. రెండు వేల నాలుగు నుంచి పంతొమ్మిదిలో జగన్ అనుసరించిన విష వ్యూహం ఇదే. చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగినప్పుడు అది చంద్రబాబు పనేనంటూ నారాసుర రక్త చరిత్ర పేరిట తన రోత పత్రికలో నీచపు రాతలు రాశారు. కోడికత్తి ఘటన జరిగినప్పుడు అప్పుడు కూడా టీడీపీని ఒక హంతక పార్టీలా చూపించేందుకు చేతిలోని అన్ని ప్రచారాస్త్రాలను యథేచ్ఛగా వాడుకున్నారు. ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నాడు జగన్. జగన్కి శవరాజకీయం అలవాటండి, మీరు గమనించండి. వివేకానందరెడ్డి గారు హత్య చేశారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు సిబిఐ దర్యాప్తులో కూడా తేలింది. అదే వివేకారెడ్డిని పక్కన పెట్టుకొని కమోడ్డుకి తగిలింది, కింద పడ్డారు, గుండెపోటు వచ్చింది, ఈ సోది కబుర్లన్నీ చెప్పాడు చెత్త జగన్. సోది కబుర్లన్నీ చెప్పాడు, నమ్మించే ప్రయత్నం. అప్పుడు కమ్మ డిఎస్పీలు అన్నాడు ఒకప్పుడు, పింక్ డైమండ్ చంద్రబాబు బెడ్ కింద పెట్టుకొని నిద్రపోతున్నాడని చెప్పాడు. ఇయే అబద్ధ ప్రచారాలండి. రోత మనిషి, రోత పుట్టుక. ఇలాంటి రోత వ్యక్తిని ఇంకొకసారి మనం తీసుకొచ్చాము అంటే అధికారంలోకి మన పని గోవింద అవుతుంది. దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు అనమాట. ఇలాంటి వాడిని అధికారంలోకి జన్మలో రానివ్వకూడదు. జనాలకి బుద్ధి ఉన్నంతకాలం. బుద్ధి లేకపోతే రాష్ట్రం సంకనాకిపోతుంది. ఇప్పటికైనా తెలుసుకోవాలి, జగన్ ఉచ్చులో ఎవరూ పడకూడదు. నీట్ ఫలితాల్లో రాజ్కోట్ రహస్యం అంట. మోదీకి మస్క్ అభినందనలు, ఎలన్ మస్క్ అభినందనలు చెప్పాడు మోదీకి. ఉగ్రవేటకు పారా కమాండోలు. రెండు వేల ఇరవైలో భారత్లో కోవిడ్ కల్లోలం. రేపటి నుంచి పార్లమెంట్ అంటే మనకి శాంతి అవినీతిపై ఆరా చేస్తారు. ముఖ్యమైనటువంటి వార్తలన్నీ ఏం లేవు ఇంకెంతకన్నా. ఒక్కసారి చూద్దాం ఇంకేమైనా ఉన్నాయో. ముచ్చుమర్రి ఉదంతంలో అనూహ్య ఘటన, పోలీసుల అదుపులోకి వ్యక్తి అనుమానాస్పద మృతి. నంద్యాల జిల్లా ముచ్చుమర్రి బాలిక ఉదంతంలో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. కేసు విచారణలో భాగంగా పోలీసులు అదుపులోకి తీసుకున్న వారిలో ఓ వ్యక్తి శనివారం అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం కలకలం రేపింది. బాలిక వాసంతిపై అత్యాచారం చేసిన వారిలో ఓ బాలుడి మేనమామ హుసేని.
ఏనుపు నంద్యాల సిపిఎస్ పోలీసుల విచారణ నిమిత్తం రెండు రోజుల క్రితం అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. హుసేని జన్మస్థకు గురి కావడంతో అస్వస్థ సారీ అస్వస్థతకు గురి కావడంతో అప్రమత్తమైన పోలీసులు అతన్ని నంద్యాల జీజీహెచ్కు తీసుకువచ్చారు. శనివారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు హుసేనిని ఆసుపత్రికి తీసుకురాగా అప్పటికే అతను మృతి చెందినట్లు వైద్యులు వెల్లడించారు. అతను అస్వస్థతతో అస్వస్థతతో మరణించారు. దాన్ని సాక్షిలో తప్పుడు రాతలు రాశారు. ఇది సాక్షి యొక్క దుష్ప్రచారాలు. పనికి మాలిన సాక్షి అండి, అది ఏడుపు గొట్టు సాక్షి. ఓకే అండి, ఇవి మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వార్తలు నేను ఇంకొక ప్రయత్నం కూడా చేయబోతున్నాను. రాష్ట్రంలో జరిగే వాటిపైన ఒక విమర్శల వెల్లువ కురిపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఏది తప్పు ఏది ఒప్పు దానిపైన నా యొక్క విశ్లేషణ కూడా చేద్దాం అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కింద తెలియజేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.